Hi, welcome to Social Post Legal T V. This is Shanvi. ఈరోజు మనతో పాటు ఉన్నారు senior high court advocate Kalanidhi Sanjeev Kumar గారు. ఈరోజు ఆయనతో మాట్లాడదాం. నమస్కారం సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే. బాగుంది.
ఇప్పుడు లావణ్య పట్టా అంటారు కదా, అసలు లావణ్య పట్టా అంటే ఏంటి
లావణ్య పట్టా అంటే అది కూడా ఒక పార్ట్ ఆఫ్ ప్రభుత్వ భూమి. లావణ్య పట్టాలో దాంట్లో త్రీ కేటగిరీస్ ఉన్నట్టుదమ్మా. లావణ్య పట్టాలో కూడా ఎవరైనా ఎక్స్ సర్వీస్ మ్యాన్కి కనుక, ఫ్రీడమ్ ఫైటర్స్ కనుక, పొలిటికల్ సపోర్టర్స్కి వీళ్ళ మట్టుకే ఇచ్చే పట్ట దాన్ని లావణ్య పట్టా అంటారు. ఎవరికైనా సరే suppose example ex service man అంటే ప్రభుత్వం కనుక లావణ్య పట్టా ప్రభుత్వం కనుక భూములు ఇస్తే వాళ్ళు ఏంటంటే పది సంవత్సరాల వరకు వాళ్ళు ఆ భూమిలో ఉండొచ్చు, తప్పు లేదు. కానీ వాళ్ళు ఎవరు కూడా ఎవరికి అమ్మడానికి వీల్లేదు, ట్రాన్స్ఫర్ చేయడానికి వీల్లేదు, మార్ట్గేజ్ చేయడానికి వీల్లేదు, గిఫ్ట్ చేయడానికి వీల్లేదు. ఎక్కడ కూడా ఏమి చేయకూడదు. ఎక్కడ కూడా ప్రభుత్వం దగ్గర నుంచి ఒక్క నోటీస్ కూడా రావడానికి వీల్లేదు. ఎక్కడ కూడా లీగల్గా ఎక్కడ కోర్టు నుంచి కూడా ఎటువంటి సమస్య ఏమీ రాకూడదు. ఏమీ లేకుండా క్లియర్ కట్గా పది సంవత్సరాలు వాళ్ళే ఉండి చక్కగా ఉంటే కనుక, ఎటువంటి ఇష్యూస్ లేకుండా ఉంటే కనుక వాళ్ళు తర్వాత పది సంవత్సరాల తర్వాత అమ్ముకునే వెసులుబాటు ఒక ముగ్గురులో ఎక్స్ సర్వీస్ మ్యాన్ ఒకళ్ళు. రెండోది వచ్చి పొలిటికల్ సఫరర్స్. పొలిటికల్ సఫరర్స్ కూడా వాళ్ళకు కూడా పది ఎకరాల భూమి ఇచ్చింది. వాళ్ళకి ఏంటంటే పొలిటికల్ సఫరర్స్ వాళ్ళు ఎప్పుడైనా అమ్ముకునే అధికారం వాళ్ళకి మట్టుకు ఇచ్చింది. అర్థమైందా? మూడోది వచ్చి political freedom fighters. Freedom fighters కూడా పది ఎకరాల భూమి ఇచ్చింది వాళ్ళకు కూడా. వాళ్ళు కూడా ఎవరైనా సరే ఏవి ఎటువంటి ఇష్యూస్ లేకుండా, ఎటువంటి నోటీసులు రాకుండా వాళ్ళకి అటు ఎంఆర్ ప్రభుత్వం అధికార రెవెన్యూ శాఖ వాళ్ళని కానీ ఎటువంటి నోటీసులు రాకుండా, ఎక్కడ వాళ్ళకి లీగల్గా ఎక్కడ కోర్టుల ద్వారా ఎక్కడ నోటీసులు రాకుండా ఉంటే వాళ్ళు కనుక కరెక్ట్గా పది సంవత్సరాలు ఎక్కడ ఎటువంటి ఇష్యూస్ లేకుండా ఉంటే వాళ్ళు కూడా పది సంవత్సరాల తర్వాత అమ్ముకునే ఫెసిలిటీ ఈ వీళ్ళకే ఇచ్చింది. ఈ లావణ్య పట్టాలు ఓన్లీ ఈ స్పెషల్ కేటగిరీస్ వీళ్ళు ఉంటారు. స్పెషల్ కేటగిరీస్ అంటే వీళ్ళు ముగ్గురికే, ex service man, freedom fighters, political sufferers, వీళ్ళు ముగ్గురికి ఇచ్చిన పట్టానే లావణి పట్టా అంటారు. ఈ లావణి పట్టా ఓన్లీ ప్రభుత్వ భూమి, గుర్తుపెట్టుకోండి ఎవరైనా. ఇది ప్రభుత్వ భూమి, దీన్ని ఎవరు కూడా వేరే వాళ్ళు ఎవరు కూడా కొనడానికి వీల్లేదు, అమ్ముకోవడానికి వీల్లేదు. వీళ్ళు ఓన్లీ వెసులుబాటు స్పెషల్ కేటగిరీస్ వీళ్ళ మట్టుకే ఇచ్చింది. దీన్నే అంటారు లావణి పట్టా.
సార్? మరి దరఖాస్తు పట్టా అంటే ఏంటి?
డీకేటీ పట్టా అంటారు ఆంధ్రప్రదేశ్లో. ఇది కూడా పార్ట్ ఆఫ్ ల్యాండ్. ఇది కూడా ఈ దరఖాస్తు పట్టా కూడా ప్రభుత్వ భూమి. ప్రభుత్వ భూముల్లో డీకే పట్టా అంటే ఎవరు కూడా ఈ పట్టాలు వచ్చిన తర్వాత ఎవరు కూడా దీన్ని బయట వాళ్ళు అసైన్ ల్యాండ్స్ లాగా సేమ్ ఇది కూడా ఎవరు అమ్ముకోవడానికి వీల్లేదు, ఎవరు అమ్ముకోవడానికి వీల్లేదు, మార్ట్గేజ్ చేయడానికి వీల్లేదు, తర్వాత ట్రాన్స్ఫర్ చేయడానికి వీల్లేదు. ఇది ఒక కేవలం డీకేటీ పట్టా అంటే ప్రభుత్వ భూమే. ఈ భూమిలో కూడా ఎవరికైనా వీళ్ళు ఎవరికైనా ఫ్రీడమ్ ఫైటర్స్ కానీ, పొలిటికల్ సఫరర్స్ కానీ, తర్వాత ఎక్స్ సర్వీస్ మ్యాన్ ఎవరికైనా ఇచ్చినా, డీకేటీ పట్టా ఇచ్చినా కూడా ఎవరైనా సరే ఈ భూమి ఇది ప్రభుత్వ భూమి. ఈ ప్రభుత్వ భూమిలో ఎవరు కూడా వాడు ఉండడానికి ఇచ్చిన పట్టా తప్పితే ఎవరు అమ్ముకోవడానికి వీల్లేదు. దీన్నే డీకేటీ పట్టా అంటారు.
Thank you so much. ఈరోజు అయితే మనతో కళానిధి సంజీవ్ కుమార్ గారు చాలా టైం అయితే మనతో స్పెండ్ చేశారు, చాలా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. So it's a very nice talking with you sir. Thank you so much. నమస్కారం.